Shri గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం ఐదు ఆరు శ్లోకాలను తెలుసుకుందాము. క్రిందటి శ్లోకంలో పరమాత్మ ధ్యానం చేయాలని అనుకునే సాధకుడు నిష్కామ కర్మయోగాన్ని ఆచరించాలని, అలాగే ధ్యానాన్ని బాగా ఆచరించే వ్యక్తి అతని ప్రయత్నం లేకుండానే కర్మలు అన్నింటి నుండి నివృత్తి చెందుతాడు అని బోధించారు. అటువంటి ధ్యాన యోగారూఢ స్థితిని పొందుటకు తన్ను తాను ఉద్ధరించుకోవాలి అని ఈ ఐదు ఆరు శ్లోకాలలో చెప్తున్నారు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేత్ ఆత్మనా ఆత్మానం న ఆత్మానం అవసాదయేత్. తన చేత తనను ఉద్ధరేత్ ఉద్ధరించుకొనవలెను, తనను న అవసాదయేత్ అధోగతిని పొందించుకొనకూడదు. ఆత్మా ఏవ హి ఆత్మనః బంధుః ఆత్మా ఏవ రిపుః ఆత్మనః. ఎందుకంటే ఆత్మా ఏవ హి ఆత్మనః బంధుః, తానే తనకు బంధువు. ఆత్మ రిపుః ఆత్మనః, తానే తనకు రిపుః శత్రువు. వ్యక్తులు ఈ సంసార చక్రం నుండి తమను తామే ఉద్ధరించుకోవాలి, తమకు తామే అధోగతిని పొందించుకొనకూడదు. తమకు తామే బంధువులు, అలాగే తమకు తామే శత్రువులు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రతి జీవుడును తన్ను తానే ఉద్ధరించుకొనవలసినదిగా భగవానుడు బోధిస్తున్నాడు.
గురువులు కానీ, శాస్త్రములు కానీ, దైవము కానీ దారి చూపిస్తే చూపిస్తారే కానీ నడవవలసింది తానే. తన కాళ్లతో తాను నడవవలెను, తన కండ్లతో తాను చూడాలి, తన ఆకలిని తానే పోగొట్టుకొనవలెను, అలాగే తన్ను తానే ఉద్ధరించుకొనవలెను. సోమరితనంగా ఉండి కొంచెం కూడా ఇంద్రియ నిగ్రహము, వైరాగ్యము లేకుండా భోగవంతులై ఉంటే పరమాత్మ మాత్రం ఏమి చేయగలడు? ఎంతయో త్యాగము, ఎంతయో సాధన, ఎంతయో ఇంద్రియ నిగ్రహము దానికి అవసరము. కొంత శ్రమ పడవలెను. ఎంతో శ్రమపడి ద్వంద్వాలను సహించుకుంటూ ఎన్నో సంవత్సరాలు కఠోర సాధన చేసి తమ చిత్తమును, తమ ఇంద్రియములను తామే నిగ్రహించుకొని ఎంతోమంది మహానుభావులు ధన్యులయ్యారు. గురువు శిష్యునకు ఉపదేశించుట అనే సంప్రదాయం పాటించటం వరకే, కానీ అసలు చేసే పని అంతా శిష్యుని చేతిలోనే ఉంటుంది. ఎవరి రోగాన్ని వారే మందు తిని ఎట్లు నయము చేసుకుంటారో, ఎవరి ఆకలిని వారే అన్నము తిని ఎలా తీర్చుకుంటున్నారో, అలాగా జీవుడు తానే సాధన చేసి తరించవలెను. ఉద్ధరేదాత్మ నాత్మానం అనే దానికి అర్థము ఇదియే. అంతేకాకుండా తన్ను తాను అధోగతిని కూడా పొందించకుండా ఉండేట్లు చూసుకోవాలి. ప్రపంచంలో తన యొక్క ఉద్ధారకులు బంధుమిత్రులు కాదు, మరెవరు కాదు, తన యొక్క శుద్ధ మనసే తన యొక్క ఉద్ధారకుడు. ఇంద్రియ విషయరాహిత్యము కలిగి ఉండు తన నిర్మల చిత్తమే తన ఉద్ధారకుడు. మనస్సు బుద్ధియే జీవుడికి బంధువులు. అలాగే తన యొక్క మలినమైన మనస్సే తనను పతనము చేయును, అదియే తన శత్రువు. మనస్సు ఇంద్రియములు వశంలో ఉంటే అవి బంధువులు, వశమునందు లేకపోతే అవి శత్రువులు. కొంతమంది ప్రారబ్ధము అంటుంటారు. అంటే గత జన్మల నుంచి వస్తున్నటువంటి ప్రారబ్ధ కర్మలు అని. పరమాత్మ ఉద్ధరేత్ అని చెప్పినందువలన జీవునికి అవి అడ్డుగా ఉండవని, తన్ను తాను ఎప్పుడైనా సరే ఉద్ధరించుకునే వీలుంటుంది అని బోధించినట్లు అయినది.
ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. వ్యక్తులు ఈ సంసార చక్రము నుండి తమను తామే ఉద్ధరించుకోవాలి. అలాగే తమకు తామే అధోగతి కూడా పొందించుకొనకూడదు. తమకు తామే బంధువులు, తమకు తామే శత్రువులు. ఆరవ శ్లోకం. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మనైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. బంధుః ఆత్మా ఆత్మనః తస్య ఏవ ఆత్మా ఏవ ఆత్మనా జితః. ఎవని చేత అంటే ఏ జీవాత్మ ద్వారా మనస్సుతో ఇంద్రియములతో కూడిన శరీరము జయింపబడింది అవుతుందో అతనికి అంటే ఆ జీవాత్మకు తానే బంధువు. అనాత్మనః తు శత్రుత్వే వర్తేత ఆత్మా ఏవ శత్రువత్. మరియు మనస్సులో మనస్సుతో ఇంద్రియములతో కూడిన శరీరమును జయింపని వానికి తానే శత్రువు, అంటే శత్రుత్వమునందు వర్తించును. మనస్సు ఇంద్రియములను శరీరమును జయించిన జీవుడు తనకు తానే మిత్రుడు, అట్లు జయింపని వాడు తనకు తానే శత్రువు. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పిన దానినే కొంచెం విపులంగా బోధిస్తున్నారు. మనుజునకు బంధువు శత్రువు ఇద్దరూ కూడా తనలోనే ఉన్నాయి. జయింపబడిన మనస్సే బంధువు, అది జీవుని జనన మరణ సంసారము నుండి ఉద్ధరిస్తుంది, శాంతిని కలిగిస్తుంది. అలాగే జయింపబడని మనస్సు శత్రువు, అది మోక్షప్రాప్తికి అడ్డుకొని జన్మ జన్మాంతరాలు అతనిని నాశనము చేస్తుంది. ప్రతివానికి మనస్సునందు రెండు భాగాలు ఉంటాయి. ఒకటి మంచి భాగము, రెండు చెడ్డ భాగము. ఒకటి ధర్మం వైపు ఈడుస్తుంది, ఇంకొకటి అధర్మం వైపు ఈడుస్తుంది.
మొదటి దానిచే రెండవ దానిని ఓడించి ప్రయత్నపూర్వకముగా రెండవ దానిని ధర్మం వైపు తిప్పుకొనవలెను. శుద్ధ చిత్తము వశములో ఉన్న మనస్సే బంధువులు. ఇవి జీవుడికి మహా ఉపకారం చేస్తుంది. మలిన చిత్తము వశంలో లేని మనస్సు శత్రువులు. ఇవి జీవుడికి మహా అపకారం చేస్తుంది. బాహ్య శత్రువు ఈ జన్మలో మాత్రమే హింసించ హింసించగలడు. కానీ ఈ మలిన చిత్తము వశములో లేని మనస్సు అంతఃశత్రువులు జన్మజన్మాంతరము జీవుడిని వెంబడించి బాధించును. కాబట్టి వీటిని జయించవలసి ఉంటుంది అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మ ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. మనస్సును, ఇంద్రియములను, శరీరమును జయించిన జీవుడు తనకు తానే మిత్రుడు. అట్లు జయింపని వాడు తనకు తానే శత్రువు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.